Hello cook and cater family, ఈరోజు 2 క్యాటరింగ్స్ ఉండడం వల్ల 4ంటికే లేచి పనులు స్టార్ట్ చేసాం. మేము ఎప్పుడు క్యాటరింగ్ చేసినా కూరగాయలు మాత్రం ఫ్రెష్గా ఏ రోజు ఆ రోజే కొంటాము. ఇక ఆలస్యం చేయకుండా మన బ్రో దగ్గరికి వెళ్ళి కూరగాయలు తీసుకున్నాను. మార్కెట్లో మనకి ఈ బ్రో బాగా తెలుసు. అలా అని నా పేరు మీద డిస్కౌంట్ మాత్రం అడగద్దు. మన చికెన్ షాప్ అన్న కూడా 6ంటికే చికెన్ కొట్టేశారు. ఇక వంటకు కావాల్సినవన్నీ రెడీ చేసుకుని యుద్ధానికి రెడీ అయ్యాము. ముందుగా మటన్ కర్రీ వండాము, ఎందుకంటే మటన్ ఉడకడానికి టైం తీసుకుంటుంది కాబట్టి. దీనితో పాటు మరో పక్క పలావ్ కూడా చేశాము. నేను మా నాన్న నాన్ వెజ్ వండుతుంటే మరోవైపు మా భూమమ్మ ఆంటీ గారు వెజ్ ఐటమ్స్ వండేశారు. లాస్ట్లో చికెన్ కర్రీ వండి ఐటమ్స్ అన్నీ ప్యాక్ చేసి 11 గంటల లోపు కస్టమర్కి హ్యాండ్ ఓవర్ చేసేసాము. ఈరోజు క్యాటరింగ్లో వెజ్ ఒక 100 మందికి, నాన్ వెజ్ ఒక 200 మందికి వండాము. మన ఛానల్ 6K subscribers reach అయిన సందర్భంగా ఫుడ్ కాంపిటీషన్ పెడుతున్నాము. దానికి సంబంధించిన వీడియో నెక్స్ట్ వీడియో చెప్తాను. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.